హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. అయితే ఒకరు అడిగారు కామెంట్లో చికెన్ దమ్ బిర్యానీ చేయమని. అయితే నేను దమ్ బిర్యానీ కాకుండా ఇది నా స్టైల్లో చేస్తున్నానండి. బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్ వేసి ఇది నేను ఎలా చేస్తాను ఏంటో చూపిస్తాను. దానికోసం ముందు 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకుంటున్నానండి. ఒక పావు టీ స్పూన్ వచ్చి పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల కారం, ఇది మీ స్పైసీనెస్ని బట్టండి. అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా అండి, అలాగే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇప్పుడు ఇదంతా బాగా మ్యాగ్నేట్ చేసేసుకుందాం. దీంట్లో పచ్చిమిర్చి అవసరం లేదండి, కారం వేసాం కదా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందామండి. అలాగే ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండేసుకుందాం. ఒకసారి అంతా బాగా కలిపేసుకుందామండి. ఇది మ్యాగ్నేట్ చేసుకోవడం అయిపోయిందండి. ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీలోకి ఒక 6 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవి ఇలా సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. 4 పెద్ద సైజ్ టమాటాలు తీసుకున్నానండి. వీటిని మిక్సీకి పట్టేసుకోవాలి. చిన్న సైజ్ పుదీనా కట్ట, కొంచెం కొత్తిమీర కట్ట తీసుకున్నానండి. ఇందాక మ్యాగ్నేషన్లో కొంచెం వేసాను, ఇది బిర్యానీలో వేసుకుందాం. ఈ బిర్యానీలోకి బాస్మతి రైస్ కన్నా మనం డైలీ యూజ్ చేసే ఈ రైస్ అయితేనే చాలా బాగుంటుందండి. నేను కేజీ రైస్ తీసుకున్నానండి. దీనికి లిమిట్ ఏమి ఉండదు. వాటర్ పోసుకొని నానబెట్టేసుకుందాము. ఈ బియ్యం నానే లోపల మసాలా అదంతా తయారు చేసుకుందామండి. దబర పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిందండి. షాజీరా, చెక్క, మొగ్గలు వేసేసుకుంటున్నాను. మీ దగ్గర బిర్యానీ ఆకు అవన్నీ వేసేసుకోండి, నా దగ్గర అయితే ఇప్పుడు లేవు. అవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేసుకుందామండి, ఒక హాఫ్ టీ స్పూను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయండి. ఇంకొక సైడ్ వాటర్ పెట్టేసుకున్నానండి రైస్ బౌల్ ఉడికించుకునేదానికి. ఇందులో జీలకర్ర వేసేసుకుంటున్నాను, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. వాటర్లో ఆయిల్ వేసానండి, బియ్యము అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేశానండి. ఇది సిమ్లోనే వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది. ఆనియన్స్ మంచిగా ఏగిపోయాయండి. ఇప్పుడు ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసానండి. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అంతా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం కొంచెం. ఇది జస్ట్ కొంచెం ఫ్రై అయితే చాలండి. అంతా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేసుకుందాము. ఇది మిక్సీ పట్టేసుకున్నాను. 4 టమాటాలండి. కేజీకి 4 టమాటాలు సరిపోతాయి. అదే హాఫ్ కేజీ అట్లా అయితే ఒక 2 టమాటాలు పెద్దవి వేయండి, సరిపోతుంది. ఇది కొంచెం బాగా కలిపేద్దామండి. ఇప్పుడు ఈ టమాటా అంతా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకుందాం. మూత పెట్టేద్దాము ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకుందాం అడుగంటకుండా. ఇప్పుడు ఇందులో ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుందాము. చికెన్ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అంతా ముక్కలకి బాగా పడుతుందండి. ఇదంతా బాగా కలిపేసుకుందామండి. కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. 5 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చికెన్లో నుంచి వాటర్ ఇలా వచ్చేస్తుంది. ఒకసారి అంతా బాగా కలిపేద్దామండి.
చికెన్ ఒక 50% ఉడికితే చాలండి, మిగతా దమ్లో ఉడికిపోతుంది. ఒక కప్పు పెరిగేసుకుంటున్నాను. ఇది బాగా చిలక కొట్టుకోవాలి. ఇలా ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. ఈ చికెన్ బిర్యానీ ఓపిక్గా కానీ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. గట్టిగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది టైం అంతేను. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. ఈ లోపల వాటర్లో రైస్ వేసేసుకుందాము. వాటర్ బాగా వచ్చేసిందండి, మరిగాయి. ఇప్పుడు ఇందులో రైస్ వేసేసుకుందాము. రైస్ వేసేసానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాము. ఒకసారి ఓపెన్ చేశానండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ వేసేసుకుందాం. ఇందాక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ చెక్క ఇందులో నిమ్మకాయ పిండేసుకుందాం. రైస్ కూడా ఉడుకుతూ ఉందండి. ఇది ఒక 70% ఉడికితే సరిపోతుందండి. చికెన్ ఒక 50% ఉడికిపోయిందండి. రైస్ కూడా 70% ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ చికెన్లో వేసేసుకుందామండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుందాం. ఇలా కొంచెం వాటరీగానే వేసుకోవాలండి. రైస్ అంతా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయట్లేదండి. కొత్తిమీర పుదీనా వేసేసుకున్నానండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. దీని మీద ఒక బరువైన వస్తువు పెట్టుకుందామండి. నేనైతే రోలు పెట్టుకుంటున్నానండి. ఇది 5 kgs ఉంటుంది. ఇప్పుడు ఒక 15 నిమిషాలు ఇట్లాగే సిమ్లోనే వదిలేయాలండి. ఒక 15 నిమిషాలు దమ్ముకుంటుంది అంతా. 15 నిమిషాలు అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇలాగే వదిలేద్దామండి. ఓపెన్ చేయకూడదు వెంటనే. ఆవిరికి లోపలంతా రైస్ చికెన్ అంతా ఈవెన్గా మొత్తం కుక్ అయిపోతుందండి. 10 నిమిషాలు ఇలా వదిలేద్దాము. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాము.
సూపర్గా వస్తుంది వాసన.
ఈ అమ్మాయి డీమార్ట్కి వెళ్ళి అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ ఇలా అందులోనే దాచిపెడుతుంది.
ఇంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో కలర్స్ ఏం యాడ్ చేయలేదండి, ఇంట్లోకే కాబట్టి నేను కలర్స్ ఏం వేయను. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇది చికెన్ దమ్ బిర్యానీ, కానీ దీంట్లో టమాటాలు వేసానండి. మామూలుగా చికెన్ దమ్ బిర్యానీలో అయితే టమాటాలు వేయరు, నేను దీంట్లో టమాటాలు వేసాను. ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.